ఘోరంగా అంటే ఘోరంగా మొదలైంది ఇప్పుడే. మీకు చూపెడతా. వర్షం కూడా వచ్చేటట్టు ఉంది. ఎంత ఘోరం అంటే మొత్తం మొగులు ఎట్లా అయింది, ఘోరంగా అయింది. అగో ఘోరం మో ఉరుముతుంది. మో చూడండి, ఘోరంగా సౌండ్స్ వస్తున్నాయి. మొగులు ఎట్లా అయింది, మొత్తం నల్లగా అయింది. ఘోరం అని వస్తుంది మొత్తం. ఘోరంగా అంటే ఘోరంగా వస్తున్నాయి మొత్తం. అసలు ఎక్స్పెక్ట్ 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 కాదు కదా అసలు, ఘోరం. ఎంత అనం మొదలైందంటే ఘోరంగా అయింది. ఈరోజు కూడా డ్యూటీకి పోవడం కష్టమే. ఆల్రెడీ హెల్త్ మంచిగా లేదని ఆగిన నిన్న నుంచి. మళ్ళీ ఇప్పుడు పోదామనుకుంటే ఎట్లుంది చూడండి వాతావరణం మొత్తం కూల్ అయిపోయింది.